హలో ఎవ్రీవన్, లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా అరుణాచలం మేము రీచ్ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ అయిందండి. తర్వాత మా హస్బెండ్ మరిది రూమ్ కోసం వెళ్ళిండ్రు. ఇక్కడ రూమ్ లేదని చెప్పినా కదా. తర్వాత చాలాసేపటికి ఫోన్ చేసిండ్రు రూమ్ దొరికిందని. చాలా లోపల దొరికిందండి. అసలు అరుణాచలంలో ఉన్న ఫీలింగే లేదు, అరుణాచలం వైబ్సే లేవు. ఎక్కడో హైదరాబాద్లో బిల్డింగ్ పైన ఉంటే ఎట్లుంటుంది అట్లా ఉండే. రూమ్ విషయంలో చాలా డిసప్పాయింట్ అయినాము అందరము. తర్వాత తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయి టెంపుల్కి వచ్చినాము దర్శనం చేసుకుందామని. కాకపోతే టెంపుల్కి వచ్చేసరికి టెంపుల్ క్లోజ్ అయిపోయింది. గుడి అనేది సెవెన్ థర్టీ వరకే ఉంటుందంట, మాకు ఆ విషయం తెలీదు. తర్వాత మళ్ళీ ఇంకా గిరి ప్రదక్షిణ చేద్దామని స్టార్ట్ చేసినాము. అయితే గిరి ప్రదక్షిణ అనేది రాజగోపురం నుంచే స్టార్ట్ చేస్తారండి. అక్కడ మంచిగా కొబ్బరికాయ కొట్టి హారతి కర్పూరం వేసి వత్తులు వెలిగించుకొని మొక్కుకొని స్టార్ట్ చేస్తారు. అయితే మేము ప్రదక్షిణ స్టార్ట్ చేసినప్పుడు చాలా అంటే చాలా పెద్ద వర్షం పడి ఉండే, అందుకే వీడియో తీయలేదు. ఫస్ట్ ఇక్కడ మనకి రమణాశ్రమం వస్తుంది, ఇక్కడ నుంచి వర్షం తగ్గింది. కాకపోతే చాలా డిసప్పాయింట్ అయినామండి. ఏంటి మేము దర్శనం చేసుకుందామని వస్తే గుడి క్లోజ్ అయిపోయింది, ప్రదక్షిణ చేద్దామంటే చాలా వర్షం పడుతుంది ఏంది అని చాలా డిసప్పాయింట్ అయినాము అప్పుడు. కాకపోతే తర్వాత తెలిసిన విషయం ఏంటంటే మనము గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు వర్షం పడితే చాలా అంటే చాలా మంచిదంట, ఒక శుభానికి సంకేతం అంట. తర్వాత ఆ విషయం తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినాము. కాకపోతే ఏంటంటే మేము గిరి ప్రదక్షిణ నైట్ టెన్ థర్టీకి అట్లా స్టార్ట్ చేసినామండి. అందుకే గుళ్ళన్నీ క్లోజ్ ఉన్నాయి, టెంపుల్స్ మొత్తము. మార్నింగ్ అనుకోండి మంచిగా ఓపెన్ చేసి ఉంటాయి, దగ్గర నుంచి లింగాన్ని దర్శనం చేసుకోవచ్చు, మంచిగా పూజలు జరుగుతాయి, మంచిగా వీడియో తీసుకోవచ్చు. నైట్ కాబట్టి మొత్తం టెంపుల్స్ క్లోజ్ చేసి ఉన్నాయి. కాకపోతే ఇట్లా బయట టెంపుల్ బయట హారతి కర్పూరం అట్లా వెలిగించచ్చు. చాలామంది నైట్ చేస్తున్నారు, కాకపోతే మార్నింగ్ అయితే మంచిగా ఓపెన్ చేసి ఉంటాయి టెంపుల్స్ అన్నీ, పూజలు జరుగుతాయి కాబట్టి మంచిగా వీడియో తీసుకోవచ్చు, మంచిగా దర్శించుకోవచ్చు. అయితే మేము నైట్ చేయడానికి రీజన్ ఏంటంటే పిల్లలు కూడా వస్తామన్నారండి. ఎంత చెప్పినా వినలే, వాళ్ళని రూమ్లో ఉంచి వెళ్దాం అనుకున్నాము, కానీ మేము కూడా చేస్తాం మేము కూడా చేస్తామన్నారు. మార్నింగ్ అనుకోండి చాలా వేడి ఉంటుంది, వాళ్ళని తీసుకొని వెళ్ళలేమని నైట్ స్టార్ట్ చేసినాము గిరి ప్రదక్షిణ. అయితే మనము గిరి ప్రదక్షిణకి వెళ్ళే దారిలో ఇట్లా మ్యాప్స్ ఉంటాయండి. ఇక్కడ ఉన్న రెడ్ ల్యాండ్ మార్క్ ద్వారా మనం ఎక్కడ ఉన్నాం అనేది తెలుసుకోవచ్చు, ఇంకెంత దూరం వెళ్ళాలనేది కూడా తెలిసిపోతుంది. అయితే మనము గిరి ప్రదక్షిణ చేసే దారిలో శివుడి ధ్యానంలో ఉన్న సాధువులు కనిపిస్తారండి. అడుగడుగునా సాధువులు కనిపిస్తారు, అడుగడుగునా గుళ్ళు ఉంటాయి. అసలు నిజం చెప్పాలంటే ఇది ఒక ప్లేస్ లాగా అనిపించలేదండి, శివుని నామస్మరణతోని మారు మ్రోగుతున్న శివలోకంలాగా అనిపించింది. అందరూ అరుణాచల శివ అరుణాచల శివ అని గిరి ప్రదక్షిణ చేస్తుంటే ఇది ఒక ప్లేస్ లాగా అనిపించలేదండి, ఒక శివలోకంలాగా అనిపించింది. నిజంగా ఒక అద్భుతమైన ఫీలింగ్ వచ్చిందండి.
అయితే మనము గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అష్టలింగాలు వస్తాయండి. అందులో ఫస్ట్ది ఇంద్రలింగం, తర్వాత అగ్నిలింగం, తర్వాత యమలింగం, తర్వాత నైరుతి లింగం, తర్వాత వరుణలింగం, తర్వాత వాయులింగం, తర్వాత కుబేరలింగం, ఫైనల్గా ఈశాన్యలింగం వస్తుంది. ఇవే కాక నేర్లింగం, సూర్యలింగం, చంద్రలింగం వీటిని కూడా దర్శనం చేసుకోవచ్చు. అయితే మేము నైట్ టైం గిరి ప్రదక్షిణ చేసినాం కదా, టెంపుల్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి కానీ లింగాన్ని దర్శనం చేసుకోవచ్చు అండి. ఎట్లా అంటే బయట హారతి కర్పూరం వేసి గుడి బయట నుంచి దర్శనం చేసుకోవచ్చు. లింగం మాత్రం డోర్ మూసిలేదు, మంచిగా దర్శనం చేసుకోవచ్చు. దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోలేకపోవచ్చు కానీ దూరం నుంచి అయినా మంచిగా లింగం కనిపించిందండి. ఇది ఒక అద్భుతం లాగా అనిపించింది. అయితే అట్లా అన్ని లింగాలను దర్శించుకోవడానికి వీలుండదండి. కొన్ని లింగాలను మాత్రమే బయట నుంచి కనిపిస్తాయి, దర్శించుకోవచ్చు. ఆ విషయంలో కొంచెం డిసప్పాయింట్ అయినాము. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మెయిన్గా మనము గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఖచ్చితంగా గిరిని చూస్తూ ప్రదక్షిణ చేయాలి, కంపల్సరిగా విషయం గుర్తుపెట్టుకోండి. అయితే మేము నైట్ టైం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు గిరిని చూస్తూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ శివుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్టు అనిపించిందండి. నిజంగా ఫీల్ అయినాం ఇట్లా. నైట్ టైం మాత్రం గిరిని చూస్తే అక్కడ ఏదో పవర్ ఉన్నట్టు చాలా అద్భుతంగా అనిపించిందండి. మీరు కూడా నైట్ టైం వెళ్తే ఒక్కసారి గిరిని చూడండి, మీకు కూడా సేమ్ ఫీలింగ్ వస్తుంది. అయితే మనం వెళ్ళే దారిలో చాలా రిలాక్సింగ్ పాయింట్స్ ఉంటాయండి. ఆయన లోపల నుంచి ఏదో మ్యాట్ తీసుకొచ్చిండు, దాని మీద నిల్చోమన్నాడు. అందులో పాయింట్స్ ఉన్నాయి, అవి పెంచిన కొద్దీ స్లోగా ఉండి కరెంట్ షాక్ కొడితే ఎట్లా అవుతుంది అట్లా అవుతుందంట, చాలా డేంజర్ ఉందట. నేను మాత్రం ఎక్స్పీరియన్స్ చేయలే కానీ మా ఇద్దరు చెల్లెళ్ళు నిల్చున్నారు, భలే కామెడీ చేసింది ఇక్కడ. నేను ఈ మిషన్ మాత్రం మిషన్ మీద మాత్రం కూర్చొని ఉన్నా. ఇది చాలా రిలాక్సింగ్గా ఉంది. ఇక్కడ కూడా కదిలితే కొంచెం కరెంట్ షాక్ కొట్టినట్టు అవుతుంది కానీ బాగుంది, చాలా రిలాక్స్ అయినాం ఇక్కడ. తర్వాత ఒక లింగం వచ్చింది, మంచిగా దర్శనం చేసుకొని మళ్ళీ ప్రదక్షిణ స్టార్ట్ చేసినాము. పిల్లలు మాత్రం భలే సాంగ్స్ పాడుతున్నారండి. అరుణాచల శివ అరుణాచల శివ అనే సాంగ్ పాడుతున్నారు, మంచిగా సాంగ్ పాడుకుంటూ ప్రదక్షిణ చేస్తున్నారు, భలే అనిపించింది. తర్వాత ఇంకొక లింగం వచ్చింది, ఈ లింగం కనబడుతుంది, వీడియో క్లారిటీగా రాలేదు కానీ మంచిగా బయట నుంచి దర్శనం చేసుకోవచ్చు. చేసుకొని మళ్ళీ ప్రదక్షిణ స్టార్ట్ చేసినాము. యాక్చువల్గా మా పిల్లలు వచ్చింది మోక్ష మార్గం కోసం అండి. ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నారు, చాలా వెయిట్ చేస్తున్నారు. ఈ లింగం తర్వాతనే మోక్ష మార్గం వస్తుంది. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని హారతి కర్పూరం వేసి మోక్ష మార్గం సైడ్ బయలుదేరినాము. ఇదేనండి మోక్ష మార్గం. చాలా పెద్ద లైన్ ఉంది, అయినా కూడా వెళ్ళినాము. అయితే ఇక్కడ ఒక టెక్నిక్ ఉంటుందండి, మనం స్ట్రైట్గా రాకుండా కొంచెం క్రాస్గా వచ్చినామంటే ఎంతటి వారైనా ఇక్కడ నుంచి వస్తారు. ఆ విషయం తెలియక మా చిన్న చెల్లి చాలా ఇబ్బంది పడింది. మేము కూడా వెళ్ళినాము, మా వంతు వచ్చే వచ్చేసరికి డ్రాప్ అయిపోయినాము. ఎందుకంటే మా చిన్న చెల్లి చెప్పింది చాలా కష్టంగా ఉంది, మీరు వెళ్ళలేరు అని. తనకు ఆ టెక్నిక్ తెలియక తను స్ట్రైట్గా వచ్చింది అన్నట్టు. సో మేము ఇంకా డ్రాప్ అయిపోయినాము భయపడి.
పిల్లలు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తూ ఈజీగా వచ్చేస్తున్నారు. మోక్ష మార్గం తర్వాత ఈశాన్య లింగం వస్తుందండి. ఆ లింగాన్ని దర్శించుకున్నామంటే మన పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ అనేది కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ రాజగోపురం దగ్గరకు వచ్చి కొబ్బరికాయ కొట్టి హారతి కర్పూరం వేసినామంటే మన గిరి ప్రదక్షిణ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. అయితే మాకు ఒక డౌట్ ఉండే, దర్శనం చేసుకోవచ్చా లేదా అని. ఎందుకంటే నైట్ టైం స్టార్ట్ అయినాము, వచ్చేసరికి త్రీ థర్టీ ఫోర్ అయింది మార్నింగ్. మరి దర్శనం చేసుకోవచ్చా లేదా అని చాలామందిని అడిగినాము. కానీ అందరు చెప్పిందంటే చెప్పింది ఏంటంటే అట్లనే చేసుకుంటారట, గిరి ప్రదక్షిణ చేసి వచ్చి దర్శనం చేసుకుంటారట, లేకపోతే దర్శనం చేసుకున్న అయినా గిరి ప్రదక్షిణ చేయొచ్చట, ఎట్లయినా ఏం కాదు, ఏ టైంతో సంబంధం లేదని చెప్పినారు అందరూ. లేకపోతే రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వద్దాం అనుకున్నాము. కానీ వాళ్ళు చెప్పేసరికి మళ్ళీ మొక్కుకొని దర్శనం కోసం లైన్లో నిల్చున్నాము. అదిగోండి అరుణాచలం గుడి గోపురం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇది రాజగోపురము. ఈ గోపురం దాదాపు రెండు వందల పదిహేడు అడుగులు ఎత్తుంటుంది. ఇది ప్రపంచంలోనే మూడవ హైయెస్ట్ గోపురం అంట. ఇలాంటి గోపురాలు నాలుగు ఉంటాయి. ఈ రాజగోపురం నుంచే మనం లోపలికి వెళ్ళాలి. వెళ్తున్నాము చూడండి, ఎంత బాగుందండి గుడి చూడ్డానికి. రెండు కళ్ళు సరిపోవడం లేదు, వర్ణించడానికి మాటలు కూడా రావడం లేదు. నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది, ఒక అద్భుతమైన దృశ్యము. అయితే ఈ రాజగోపురాన్ని శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారంట. తర్వాత మనకి కనిపించేది థౌజండ్ పిల్లర్ మండపం. ఈ మండపాన్ని కూడా శ్రీకృష్ణదేవరాయలే నిర్మించారంట. తర్వాత ఈ టెంపుల్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఇక్కడ చాలామంది చాలా రకాల గోపురాలు అన్ గుళ్ళు నిర్మించారండి. కాకపోతే ప్రతి ఒక్కరూ శివుని ఆజ్ఞ చేతనే నిర్మించారు. అంటే శివుడు కలలో కనిపించడం ద్వారా నిర్మించారన్నట్టు. అంతే కదండి, శివునాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. శివునాజ్ఞ లేనిది ఏ పని జరగదు. మనం అరుణాచలం రావాలన్నా కూడా శివునాజ్ఞ ఉండాలి, శివుని యొక్క అనుగ్రహం ఉండాలి. మనకి ఇక్కడ కనిపించేది శివగంగా తీర్థము. ఇక్కడ స్వామివారికి తెప్పోత్సవాలు జరుగుతాయంట. తర్వాత మనకి ఇక్కడ కనిపించే గోపురం చూడండి, పైన పక్షులతోని ఎంత అద్భుతంగా ఉందో. అయితే పంచభూత లింగాలలో ఒకటైన ఈ అరుణాచలేశ్వర లింగాన్ని దర్శించుకుంటే సకల పాపాలు తొలగిపోతాయట అండి. జీవితంలో ఒక్కసారైనా ఈ అరుణాచలేశ్వర లింగాన్ని దర్శించుకోవాలంట. అయితే ఈ లింగాన్ని అగ్నిలింగం, తేజోలింగం, జ్యోతిర్లింగం అని కూడా పిలుస్తారంట. అంటే అగ్నిలింగం అంటే ఇక్కడ ఉన్న లింగం అగ్నిహోత్ర స్వరూపంలో దర్శనం కాదండి. కాకపోతే లోపల వేడి ఉంటుంది, మనం భరించలేనంతగా వేడి ఉంటుంది. బయట ఎంత చల్లగా ఉన్నా లోపల చాలా వేడిగా ఉంటుంది. ఇది ఒక్కటే నిదర్శనం అండి ఇక్కడ విశిష్టతకి, లోపల అగ్నిలింగం అని చెప్పడానికి చాలా గొప్ప విషయం కదండి.
ఇంకొక గొప్ప విషయం ఏమిటంటే ఇక్కడ ఉన్న గోపురాలు, గుళ్ళన్నీ శివునాజ్ఞ చేతనే నిర్మించబడినాయి అని చెప్పినా కదా. అట్లాగే అప్పట్లో పూజలు కూడా శివునాజ్ఞ చేతనే జరిగేటి అంట. చాలా గొప్ప విషయం కదా. ఇంత మహిమ గల అద్భుతమైన అరుణాచల క్షేత్రాన్ని జీవితంలో ఒక్కసారైనా విజిట్ చేయండి. ఇక్కడ ఉన్న లింగాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శనం చేసుకోండి. అప్పుడే మన జన్మ ధన్యం అవుతుంది. లోపలికి వెళ్ళి లింగాన్ని దర్శనం చేసుకున్నాము. నిజంగా చాలా వేడి ఉందండి లోపల, భరించలేనంతగా. కాకపోతే లింగం మాత్రం అద్భుతంగా ఉంది. అలంకరణ అయితే చాలా అంటే చాలా బాగుంది. రెండు కళ్ళు సరిపోలేదు చూడ్డానికి. మంచిగా దర్శనం చేసుకొని బయటికి వచ్చి ప్రసాదం తీసుకొని తినేసినాము. తర్వాత సౌత్ గోపురం నుంచి బయటికి వచ్చేసినాము. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమో నమః.